రాచరిక పోకడలు ఉన్నాయని కాకతీయులు నిర్మించిన గొలుసుకట్టు చెరువులను ధ్వంసం చేస్తారా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని భారాస నేత కర్నె ప్రభాకర్ ప్రశ్నించారు. అధికారిక ముద్రలో కాకతీయ కళాతోరణం చార్మినార్ను తొలగించేలా ప్రభుత్వం దుర్మార్గ ఆలోచనలు చేస్తోందని మండిపడ్డారు. అసఫ్ జాహీల ఆనవాళ్లు లేకుండా చేస్తారా అన్న ఆయన ప్రభుత్వం చేసే దుర్మార్గ చర్యలపై పార్టీ తరఫున పోరాడతామని చెప్పారు. భారాస ఆధ్వర్యంలో రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలను 3 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ప్రభాకర్ పేర్కొన్నారు.
ఒకవైపు 3 రోజుల ఉత్సవాలు జరుపుకుంటుంటే ఇవాళ ఈ ప్రభుత్వం దుర్మార్గంగా అనేక కార్యక్రమాలకు, అనేక దుర్మార్గమైనటువంటి ఆలోచనలకు తెరలేపడం అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్ర చిహ్నంలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా తీసేస్తాం అని చెప్పేసి ప్రకటన రావడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. రాష్ట్ర చిహ్నంలో ఉన్నటువంటివి వాళ్లకు రాచరికపు ఆనవాళ్లు అనిపిస్తే వాళ్ళు ఆనాటి జ్ఞాపకాలని, ఆనాటి అభివృద్ధిని కూడా చెరిపేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానం కూడా కలుగుతుంది. ఇవాళ కాకతీయులకు సంబంధించినటువంటి కళా తోరణాన్ని తీసేస్తాం అని చెప్తున్నటువంటి ప్రభుత్వం మరి కాకతీయులు కట్టినటువంటి గొలుసు కట్టు చెరువులు కూడా తీసేస్తారా? వాటిని కూడా విధ్వంసం చేస్తారా? ఆనాడు నిర్మాణం చేసినటువంటి దేవాలయాలు, అనేక దేవాలయాలు ఉన్నాయి, వాటిని కూడా ధ్వంసం చేస్తారా? అసఫ్ జాహీల కాలం కావచ్చు, గోల్కొండ నవాబుల కాలంలో కావచ్చు జరిగినటువంటి అభివృద్ధిలో భాగమైనటువంటి హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి ఆనవాళ్లను కూడా చెరిపేయాలనుకుంటుందా ఈ ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది.